అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే మనకు దాదాపు 46,86,000 మంది రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు 7,000 రూపాయల చొప్పున వారి ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే పైసలు అయితే వేసింది, డబ్బులు అయితే వేసింది. అయినా కానీ డబ్బులు పడినటువంటి వారు ఉన్నారు. మరి డబ్బులు పడినటువంటి వారు ఏం చేయాలి ఏంటనేది నేను వీడియో చివరిలో చెప్తాను. ఆ విధంగా కనుక మీరు చేసుకుంటే తప్పకుండా మీ ఖాతాలోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన 7,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇప్పటికే మనకు ఈ డబ్బులన్నీ కూడా విడుదలైపోయినాయి. అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు జమ అయిపోవడం జరిగింది. ఇంకా ఎవరికైతే అర్హత లేదో వారికి మాత్రమే డబ్బులు పడలేదు. దాంతోపాటుగా కొన్ని సాంకేతిక కారణాల వల్ల కూడా డబ్బులు పడలేదు. మరి ఎవరికి డబ్బులు పడలేదు ఏంటనేది తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా వివరాలు తెలుసుకోవట్లేదు. 1-2 నిమిషాలు చూస్తే విషయం తెలియదు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం తెలుస్తుంది. దాంతోపాటుగా ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కాలి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క పథకాలను అయితే అమలు చేస్తుంది లబ్ధిదారులందరికీ కూడా. ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ విడుదల చేస్తుంది. ఇదే మాదిరిగా మనకి డిసెంబర్ 2వ వారంలో మరొక పథకం ద్వారా కూడా ప్రభుత్వం పైసలు అయితే డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. దయచేసి ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసింది. అయినా కానీ ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారని చెప్పేసి ఇక్కడ అప్డేట్ అయితే వచ్చింది. మరి డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఏం చేయాలనేది నేను మీకు చివరిలో తెలియజేస్తాను. దాంతోపాటుగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా ఈ డిసెంబర్ నెలలో ఏపీ ప్రభుత్వం మనకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను అయితే వేయబోతోంది. ఇప్పటికే మనకు అనేక పథకాల ద్వారా కూడా డబ్బులు వేసినా కానీ ఈ యొక్క డబ్బులు అనేది ఇంకా ప్రభుత్వం నుంచి జమ కాలేదన్నమాట రైతులందరికీ కూడా. ఈ విధంగా ఇబ్బందులు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ పంట నష్టపరిహారం ద్వారా మరింత మేలు చేయాలి, మరింతగా వీరికి రైతులకు డబ్బులు అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం మరికొన్ని అప్డేట్స్ని అయితే తీసుకొస్తూ దాని ప్రకారం రైతులకు మరిన్ని అప్డేట్స్ని అయితే అందిస్తూ ఈ యొక్క పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది.
మొన్న కురిసినటువంటి తుఫానుకి చాలామంది రైతులైతే మనకు పంట నష్టపోవడం జరిగింది. ఎక్కువ శాతం మంది మనకు ఇబ్బంది కూడా పడ్డారు. అంటే ఈ యొక్క డబ్బులు అనేది ఎక్కువ శాతం మందికి రాలేదు. మనకు అంటే ఎక్కువ లక్షల ఎకరాల్లో పంటలు నష్టపోవడంతో రైతులంతా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. మరి రైతుల ఇబ్బందులను గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు వారందరికీ కూడా ఈ యొక్క పంట నష్టపరిహారం కింద వారికి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి మీకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున రావాలి అంటే మీరు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకుని ఉండాలి. అంటే ఇప్పటికే మీరు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని ఉంటారు. అంటే దీన్ని ఆల్రెడీ నష్టపరిహారాన్ని మీరు నమోదు చేయించుంటారు. నమోదు చేసినంత మాత్రం డబ్బులు రావు. మరి మళ్ళీ కూడా మనం ఏం చేయాలంటే తప్పనిసరిగా మనం చేయాల్సిందల్లా ఈ యొక్క ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఏ పథకానికి సంబంధించిన డబ్బులు రావాలన్నా మన రాష్ట్ర సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు, కాబట్టి ఈ విధంగా చేసుకోండి. ఇక ఎన్పిసిఐ లింక్ అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ ఉండాలి. ఒకవేళ ఆధారు ఫోన్ నెంబర్ కనుక లింక్ లేకపోతే మీకు డబ్బులు రావు. కాబట్టి మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోండి. అలా వీలు కాలేదనుకుంటే కొత్తగా మీరు బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవచ్చు. అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే కనుక చాలా బాగుంటుంది. మీకు డబ్బులు అనేది వెంటనే కూడా జమ అవడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడినటువంటి వారు ఇలా చేసుకోండి. దాంతోపాటుగా మనకు రైతులందరికీ కూడా మనకు మళ్ళీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత, చివరి విడత అన్నమాట. ఇది ఫైనల్ విడత. మరి ఈ డబ్బులను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నాయి. మరి ఫైనల్ విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క 6,000 రూపాయలు అయితే, అంటే రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, 6,000 అయితే జమ చేస్తుంది. రెడీగా ఉండి పైసలు అయితే తీసుకోండి. డబ్బులు పడినటువంటి వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు ఏ కారణం చేత మీకు జమ కాలేదని తెలుసుకుని ఆ కారణాన్ని కనుక మీరు సరి చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మీ అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే జమ అవుతాయన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను తీసుకోవడమే కాకుండా మనకు ఈ యొక్క రైతులందరికీ కూడా ఎకరానికి మీరు నష్టపోయినటువంటి పంటను బట్టి మీకు 10,000 రూపాయలు వస్తాయి ఎకరానికి. మరి ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. మరి దీంతోపాటు మరికొన్ని పథకాలు కూడా రాబోతున్నాయి. అనేక పథకాల ద్వారా కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం ఈ యొక్క అవకాశాన్ని అయితే మనకు ఇవ్వడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పడాలి అంటే ఖచ్చితంగా మనం ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది ఏంటంటే ఈకేవైసీ ఎన్పిసిఐ దగ్గర ఆగిపోతున్నారు. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే పడట్లేదన్నమాట. కాబట్టి మీకు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోండి. ముఖ్యంగా మీరు మీ యొక్క ఫోన్లోనే మీరు ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవచ్చు, లేదా మీ సేవకు వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. మీ ఫోన్లో చెక్ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అందులో మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. అట్లా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. మరి ఈకేవైసీతో పాటు అంటే ఇట్లా చేసుకోవచ్చు అనమాట ఆన్లైన్లో. ఒకవేళ ఇలా చేసుకోవాలన్నటువంటి వారంతా కూడా మీ సేవకు వెళ్ళి మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మరి మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన అంటే అక్కడ వాళ్ళు ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ తీసుకుని మీ దగ్గర వేలు ముద్ర వేయించుకుని ఈకేవైసీ కంప్లీట్ చేస్తారు. ఇట్లా కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ రెండు విధాలుగా మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేస్తే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ ఏ విధంగా వస్తుందో అదేవిధంగా ఇక్కడ పంట నష్టపరిహారం కూడా రావడం జరుగుతుందన్నమాట. మరి ఆ విధంగా మీరు ఒకసారి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసేయండి. మరి ఇంకా ఎన్పిసిఐ లింకు, ఈ ఎన్పిసిఐ లింక్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎన్పిసిఐ లింక్ అనేది మనం ఎవరైతే రైతులు ఉంటామో ఆ రైతులంతా కూడా మనం ఈ యొక్క ఏ పథకానికి సంబంధించిన డబ్బులు కానీ మన అకౌంట్లోకి రావాలి అంటే ఖచ్చితంగా మనం ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ చేసుకోవాలి. మరి మీ యొక్క ఏ అకౌంట్ అయితే ఉందో ఆ బ్యాంకులోకి వెళ్ళండి. ఆ బ్యాంకులోకి వెళ్ళి మీ యొక్క ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటే మీ ఖాతాలోకి ఈ యొక్క డబ్బులు అనేది వచ్చేయడం జరుగుతుందన్నమాట. ఒకవేళ అలా ఏదైనా మీకు బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఫ్రీజ్ అయిపోయింది, మనకి బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావని చెప్పి మీరు అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు వేరే ఒక బ్యాంక్ అకౌంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మరి వేరే బ్యాంక్ అకౌంట్ చేసుకోవడానికి అందులో బెస్ట్ అకౌంట్ ఏదంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనమాట. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాలోకి యొక్క పిఎం కిసాన్ సమాన్ నిధి పథకమే కాదు, అన్నదాత సుఖీభవనే కాదు, ఈ పంట నష్టపరిహారమే కాదు, సబ్సిడీ విత్తనాలు కానీ సబ్సిడీ ఎరువులు కానీ ఇట్లా ఏ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు రావాలన్నా అకౌంట్ అనేది మనకు కీలకం. కాబట్టి ఈ అకౌంట్ అనేది మీరు ఖచ్చితంగా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుంటే మీ ఖాతాలోకి యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకొని ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోండి. మనకి ఈ డిసెంబర్ నెలలో మీకు పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పంట నష్టపరిహారానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోండి. ఆల్రెడీ రైతు సేవా కేంద్రాల లిస్టులు అందుబాటులో ఉన్నాయి. ఈ రైతు సేవా కేంద్రాల్లో ఎవరి జాబితాలో ఎవరి పేరు అయితే ఉంటుందో వారికి మాత్రమే ఇక్కడ ఈ పంట నష్టపరిహారానికి సంబంధించి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే మీకు వస్తాయన్నమాట డబ్బులు అనేది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను జమ చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. తప్పకుండా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా మీరు చేసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా జాబితాలో రైతు సేవా కేంద్రాల్లో వ్యవసాయ సహాయకులను కలిసి అక్కడ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. దాని ప్రకారం చెక్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.